వివాదాస్పద అంశాల్లో దూరి కేసుల దాకా తెచ్చుకుంటున్నారు కొంతమంది యూట్యూబర్లు. అయితే హద్దు దాటితే సెక్షన్తో కొడతామంటోంది డిపార్ట్మెంట్.
రాజేంద్రనగర్లో యూట్యూబర్పై జరిగిన దాడి కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. యూట్యూబర్ గిరీష్ పై దాడిని అడ్డుకునేందుకు వెళ్లిన పోలీస్ సిబ్బంది విధులను అడ్డుకోవడంతో పాటు దాడి చేసిన వారిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. మొత్తం నలభై ఐదు మందిపై కేసు నమోదు చేసిన పోలీసులు ఇప్పటివరకు ఐదుగురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. మరో నలభై మంది కోసం గాలింపు కొనసాగిస్తున్నారు. మరోవైపు తనపై, తన కార్యాలయంపై ప్లాన్ ప్రకారమే దాడి జరిగిందని ఆరోపించారు యూట్యూబర్ గిరీష్.
నేను ఎప్పుడు కూడా మహిళలని అసభ్యంగా ఎప్పుడు మాట్లాడలే. అగర్ మహిళలకు నేను అసభ్యంగా మాట్లాడితే మీ దగ్గర మన ఆధారాలు ఉంటే దయచేసి ఒకసారి చూపెట్టుండ్రి. నేను బేషరతున మీకు క్షమాపణ చెప్తా. అట్లాంటి దాఖలాలు ఇప్పటిదాకా లేనేలేవు మేము మాట్లాడింది. సో మీరు అనవసరమైన ఏవైతే హాఫ్ ట్రూతులు స్ప్రెడ్ చేస్తా అనుకుంటారో దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ బ్లాక్ మెయిలర్ అని అన్నారు. మీరు కూడా మాకు ఆధారాలు చూపెట్టుండ్రి, నేనే బేషరతున క్షమాపణ చెప్తాను.
రాజేంద్రనగర్ సర్కిల్ హైదర్గూడలోని ఓ అపార్ట్మెంట్లో నివాసముంటున్న యూట్యూబర్ గిరీష్ దారమోని the Chitragupt అనే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని బ్లాక్ మెయిల్ కి పాల్పడుతున్నట్టు ఆరోపణలు వెలువెత్తాయి. ఈ విషయంపై నిలదీసేందుకు ఇంటికి వెళ్లిన వారిపై కారంపొడితో గిరీష్ దాడి చేశారు. దీంతో గిరీష్ మెడలో చెప్పుల దండేసి ఊరేగించారు.